10వ తరగతి సాంఘిక శాస్త్రం పాఠ్యాంశం 2 అటవీ వనరులు మరియు వన్యప్రాణులు. చిప్కో ఉద్యమం పేరు ఏ పదం నుండి ఉద్భవించింది? ఆలింగనం. నవధాన్య ఉద్యమం ఎప్పుడు ప్రారంభించారు? 1987. ఏ పరిరక్షణ వ్యూహాలు నేరుగా సామాజిక భాగస్వామ్యాన్ని కలిగి ఉండవు? వన్యప్రాణుల అభయారణ్యాల సరిహద్దు. భారత వన్యప్రాణుల చట్టం ఎప్పుడు అమలు చేయబడింది? 1972. అభయారణ్యాలు మరియు రక్షిత అడవులను ఏమని పిలుస్తారు? శాశ్వత అటవీ క్షేత్రాలు. సరిస్కా పులుల సంరక్షణ కేంద్రం ఎక్కడ కలదు? రాజస్థాన్. చెట్టు అపరిమిత దయ కలిగిన ఒక ప్రత్యేకమైన జీవి అని ఎవరు చెప్పారు? గౌతమ బుద్ధుడు. కార్బెట్ నేషనల్ పార్క్ ఎక్కడ కలదు? ఉత్తరాఖండ్. సుందర్బన్స్ నేషనల్ పార్క్ ఎక్కడ కలదు? పశ్చిమ బెంగాల్. మనస్ టైగర్ రిజర్వ్ ఎక్కడ కలదు? అస్సాం. పెరియార్ టైగర్ రిజర్వ్ ఎక్కడ కలదు? కేరళ. కొంత చట్టపరమైన లేదా రాజ్యాంగ రక్షణ కలిగిన అటవీ రకం. రక్షిత అడవులు. అటవీ రకం మొత్తం అటవీ భూమిలో సగానికి పైగా ఏముంటుంది? అభయారణ్యాలు. లెప్చా జానపద సంగీత సృష్టికర్త ఎవరు? నారక్ వారి ప్రభువు. ప్రాజెక్ట్ టైగర్ ఎప్పుడు ప్రారంభించబడింది? 1973. మైనింగ్ కారణంగా అటవీ నిర్మూలన ఏ రాష్ట్రంలో తీవ్రమైన భూక్షీణతకు కారణమైంది? ఒడిశా.
అంతరించిపోయే ప్రమాదంలో ఉన్న జాతులను ఏమంటారు? అంతరించిపోతున్న జాతులు. ఏ కారణం వల్ల మన దేశంలో అటవీ విస్తీర్ణం ఇటీవల పెరిగింది? వివిధ ఏజెన్సీల ద్వారా మొక్కలు నాటడం. హిమాలయ గోధుమ ఎలుగుబంటి అరుదైన జాతి. ఈశాన్య భారతదేశంలోని గిరిజన మేకలలోని గణనీయమైన భాగాలు వేటి వలన అటవీ నిర్మూలనకు గురయ్యాయి? షిఫ్టింగ్ సాగు. భౌగోళిక అడ్డంకుల ద్వారా వేరు చేయబడిన కొన్ని నిర్దిష్ట ప్రాంతాలలో మాత్రమే కనిపించే జాతులను ఏమంటారు? స్థానిక జాతులు. ఆసియా చిరుత భారతదేశంలో అంతరించిపోయిందని చెప్పబడిన సంవత్సరం? 1952. బాక్సా టైగర్ రిజర్వ్ డేస్ ప్రమాదంలో ఉంది? Dolomite mining. Himalayan yew అనగా? ఔషధ మొక్క. సుసంపన్నమైన వనాల పెంపకం. వాణిజ్యపరంగా విలువైన ఒకే జాతిని విస్తృతంగా నాటడం. టేకు మొక్కలను ఒకటే పెంచడం వల్ల ఈ ప్రాంతంలోని సహజ అడవులను దెబ్బతీసింది. దక్షిణ భారతదేశం. హిమాలయాల్లోని చీర్ పైన్ తోటలు. హిమాలయన్ ఓక్ మరియు రోడోడెండ్రాన్. మడ అడవులు మరియు వన్యప్రాణులను రక్షించాల్సిన అవసరం దేనికి ఉంది? పర్యావరణ వైవిధ్యాన్ని సంరక్షించడానికి. భారతదేశంలో పులుల సంఖ్యకు ముప్పు లేనిది ఏది? Project tiger. పవిత్రమైన వనాలను డేస్ భాగాలుగా పిలుస్తారు. స్థానిక ప్రజలచే తాకబడని పెద్ద అడవులు. భారతదేశంలో ఎన్ని పులుల రిజర్వులు ఉన్నాయి? 52. బాంధవ్గర్ జాతీయ ఉద్యానవనం ఎక్కడ కలదు? మధ్యప్రదేశ్.
ఏ గ్రామాలలో మరియు చుట్టుప్రక్కల కృష్ణ జింక, నీల్గాయ్ గుంపులను నెమళ్లను సమాజంలో అంతర్భాగంగా చూస్తారు? రాజస్థాన్లోని బిష్నోయ్ గ్రామం. మధ్యప్రదేశ్ దాని మొత్తం అటవీ విస్తీర్ణంలో ఎంత శాతం శాశ్వత అడవుల కింద విస్తీర్ణాన్ని కలిగి ఉంది? 75%. క్షీణించిన అడవుల పునరుద్ధరణ మరియు నిర్వహణలో స్థానిక ప్రజలను భాగస్వామ్యం చేయుటకు భారతదేశంలో ప్రారంభించిన కార్యక్రమం? ఉమ్మడి అటవీ నిర్వహణ కార్యక్రమం.